Welcome to THOLIVARTHA news. ప్రజల కోసం, ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ మాధురి.
సీనియర్ సిటిజన్లకు వైద్య శిబిరం ప్రారంభించిన మహబూబ్ నగర్ జిల్లా ప్రిన్సిపల్ జడ్జి బి పాపిరెడ్డి. జడ్చర్ల పట్టణంలోని సీనియర్ సిటిజన్ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన వైద్య శిబిరాన్ని జిల్లా న్యాయ సేవా అధికారి సంస్థ చైర్మన్, జిల్లా ప్రిన్సిపల్ జడ్జి బి పాపిరెడ్డి ప్రారంభించారు. సీనియర్ సిటిజన్లు ఆరోగ్యంగా ఉండేందుకు మంచి ఆహారం తీసుకోవాలని జడ్జి సూచించారు. వైద్య శిబిరానికి హాజరైన సీనియర్ సిటిజన్ల ఆరోగ్య స్థితిగతులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో సెషన్స్ కోర్టు జడ్జి కె కళ్యాణ్ చక్రవర్తి, జిల్లా న్యాయ సేవా అధికార సంస్థ కార్యదర్శి, senior civil judge D Indira, Mahabub Nagar general ఆసుపత్రి superintendent doctor Sampath Kumar Singh, physician doctor Shweta, doctor Soumya, senior citizens forum అధ్యక్షులు నయీముద్దీన్ తదితరులు పాల్గొన్నారు. మీ తొలివార్త న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.